హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న video National Institute of Rural Development and Panchayati Raj, Rajendra Nagar, Hyderabad notification అయితే మనకు రావడం జరిగింది. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీ గూగుల్ సెర్చ్లో అయితే ఎన్ఐఆర్ డిపిఆర్ అని టైప్ చేయండి. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను డిస్ప్లేలో, ఆ విధంగా మీరు టైప్ చేయండి. ఎన్ఐఆర్ డిపిఆర్ అని టైప్ చేయగానే మీకు ఆడ వస్తుంది National Institute of Rural Development and Panchayati Raj అని. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ రెడ్ కలర్లో ఆడ రిక్రూట్మెంట్ అని కనిపిస్తుంది కదా, ఈ రిక్రూట్మెంట్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు download T O R details of advertisement అని కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో సెకండ్ వన్, అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా నోటిఫికేషన్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు డిస్ప్లేలో పైన మీకు కనిపిస్తుంది కదా National Institute of Rural Development and Panchayati Raj, Rajendra Nagar, Hyderabad అని. మనకు ఇక్కడ నుండి అయితే మనకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. బాక్స్లో అయితే మనకు మెన్షన్ చేశారు ఈ నెంబర్ ఆఫ్ పోస్ట్ ఇవి ఫైవ్ చూసుకుంటే ఇవన్నీ కూడా మనకు కాంట్రాక్చువల్ పొజిషన్స్ అని. ఇప్పుడు ఒకసారి చూద్దాము బాక్స్లో ఏముందనేది. ఇప్పుడు సీరియల్ నెంబర్ వన్ చూసుకుంటే deputy project team leader, number of post వచ్చేసి ఒక పోస్ట్ మాత్రమే ఉంది. కన్సల్టెంట్ మంత్లీ రెమ్యునరేషన్ వచ్చేసి వన్ లాక్ ట్వంటీ థౌసండ్ అయితే మెన్షన్ చేశారు. సీరియల్ నెంబర్ టూ చూసుకుంటే senior consultant I T and M I S అని ఇవ్వడం జరిగింది. నెంబర్ ఆఫ్ పోస్ట్ ఒకటే ఉంది, దీనికి కూడా సాలరీ వన్ లాక్ ట్వంటీ థౌసండ్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. సీరియల్ నెంబర్ త్రీ చూసుకుంటే program monitoring consultant, number of post ఒకటే ఉంది, దీనికి కూడా సాలరీ సెవెంటీ థౌసండ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే సీరియల్ నెంబర్ ఫోర్ చూసుకుంటే project associate project management, number of post ఒకటే ఉంది, సాలరీ ఫార్టీ థౌసండ్ అయితే ఇవ్వడం జరిగింది. సీరియల్ నెంబర్ ఫైవ్ చూసుకుంటే ప్రాజెక్ట్ అసోసియేట్ అకౌంట్స్ అండ్ అడ్మినిస్ట్రేషన్లో నెంబర్ ఆఫ్ పోస్ట్ వచ్చేసి ఒకటే ఉంది, సాలరీ ఫార్టీ థౌసండ్ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్ మనకి ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే ఐదు ఐదు మాత్రమే ఉన్నాయి ఇక్కడ టోటల్ నెంబర్ ఆఫ్ పొజిషన్స్ అయితే. ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం, ఇప్పుడు మనకి ఈ పోస్ట్ రిలేటెడ్ క్వాలిఫికేషన్ ఎలా ఉంది, ఎక్స్పీరియన్స్ ఏమైనా అడుగుతున్నారా, స్కిల్స్, అలాగే జాబ్ డిస్క్రిప్షన్, అలాగే ఏజ్, ఇవన్నీ ఒకసారి నేనైతే వన్ బై వన్ అయితే మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పుడు నేను ఇక్కడ సీరియల్ నెంబర్ వన్ చూసుకుంటే deputy project team leader, designation వచ్చేసి deputy project team leader, mode of recruitment వచ్చేసి మనకి ఇది కాంట్రాక్చువల్ బేసిస్లో అయితే తీసుకుంటున్నారు. నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ ఒకటి మాత్రమే ఉంది. నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లో ఎసెన్షియల్ అయితే masters degree in any stream of social science అయితే అడుగుతున్నారు, ఇది ఒకసారి చూసుకోండి. డిజైరబుల్లో మాత్రం M B A in human resource management లేదంటే ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ అయితే అడుగుతున్నారు. ఇది క్వాలిఫికేషన్. అలాగే నెక్స్ట్ వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే ten years experience in district లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో అలాగే నేషనల్ లెవెల్లో అయితే రిలేటెడ్ టు గ్రామ పంచాయతీ గ్రీవెన్సెస్లో అయితే మీరు వర్క్ చేసి ఉండాలని అయితే ఇక్కడ మెన్షన్ చేశారు.
డిజైరబుల్ వచ్చేసి practical experience in project designing and project planning. దీంట్లో అయితే మీకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు ప్రాజెక్ట్ డిజైనింగ్లో అలాగే ప్రాజెక్ట్ ప్లానింగ్లో. ఇది డిజైరబుల్లో అయితే మనకి ఇవ్వడం జరిగింది. టోటల్ ఇక్కడ చూసుకుంటే మనకి ఈ పోస్ట్కి అయితే టెన్ ఇయర్స్ అయితే అడుగుతున్నారు ఎక్స్పీరియన్స్. అలాగే నెక్స్ట్ కొన్ని నాలెడ్జ్ అలాగే స్కిల్స్ కూడా అడుగుతున్నారు వీళ్ళు. దేంట్లో నాలెడ్జ్ దేంట్లో అంటే మీకు పంచాయతీ యాక్ట్స్లో కానీ rules of more than one state or union territories అని ఇవ్వడం జరిగింది. ఇది ఒకసారి చూసుకోండి మీరు. అలాగే మీకు ఈ గవర్నెన్స్ అలాగే సర్వీస్ డెలివరీ త్రూ పంచాయత్స్లో మాత్రం నాలెడ్జ్ ఉండాలి, అదైతే ఒకసారి మీరు చూసుకోండి. నెక్స్ట్ మనం జాబ్ డిస్క్రిప్షన్ అయితే ఒకసారి చూద్దాం డీటెయిల్గా. దీంట్లో అయితే మెయిన్గా మీకు ప్రాజెక్ట్ యాక్టివిటీస్ అంటే ఇప్పుడు మీరు డిజైనింగ్ కానీ లేదంటే implementation, planning, management, monitoring, reporting, అలాగే డాక్యుమెంటేషన్ ఇవన్నీ మీరే చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు ఈ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి ట్రైనింగ్ డిజైన్ కూడా మీరు దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు మీరు స్టేట్ వాళ్ళతో అలాగే యూనియన్ టెరిటరీస్తో కోఆర్డినేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన ప్రాజెక్ట్ స్టాఫ్తో మీరు స్టాఫ్ని గైడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు ఈ ప్రాజెక్ట్ని మాత్రం అచీవ్ చేయాలంటే మాత్రం కొన్ని ఎక్కువ హవర్స్ అయితే మీరు టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది. మెయిన్గా అయితే మనకు డిస్క్రిప్షన్లో అయితే ఇది ఇదైతే మనకు మెన్షన్ చేశారు. అలాగే నెక్స్ట్ ఏజ్ లిమిట్ చూసుకుంటే సిక్స్టీ టూ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే రెమ్యునరేషన్ చూసుకుంటే కన్సల్టేటెడ్ అమౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. వన్ లాక్ ట్వంటీ థౌసండ్ అయితే పర్ మంత్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్లస్ ట్రావెల్ అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది యాజ్ పర్ నామ్స్ ప్రకారం. ఇది మనకు ఉన్నటువంటి డిప్యూటీ ప్రాజెక్ట్ టీమ్ లీడర్ సంబంధించిన డీటెయిల్స్ అయితే. మీకు ఇక్కడ ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. సెకండ్ వన్ చూద్దాం ఇప్పుడు. సెకండ్ వన్ వచ్చేసి మనకి సీనియర్ కన్సల్టెంట్ IT and ఎంఐఎస్లో designation వచ్చేసి senior consultant. Mode of recruitment వచ్చేసి మనకి ఇది కూడా కాంట్రాక్ట్ బేసిస్లో అయితే తీసుకుంటున్నారు. నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ ఒకటే ఉంది. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అయితే ఇప్పుడు చూద్దాం మనం. మెయిన్గా మనకు ఎసెన్షియల్గా అయితే బ్యాచిలర్ డిగ్రీ ఇన్ ఇంజనీరింగ్, అలాగే టెక్నాలజీ ఇన్ కంప్యూటర్ సైన్స్, అలాగే IT చేసి ఉండాలని అయితే మనకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే డిజైరబుల్లో వచ్చేసి మనకి masters degree in engineering, technology in computer science or I T అని ఇవ్వడం జరిగింది. క్వాలిఫికేషన్స్ ఒకసారి మీరు చూసుకోండి. అలాగే నెక్స్ట్ వర్క్ ఎక్స్పీరియన్స్ చూసుకుంటే ఎసెన్షియల్గా అయితే వీళ్ళు సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ, స్టేట్ లెవెల్లో కానీ, నేషనల్ లెవెల్లో కానీ, and developing and maintenance of ఎంఐఎస్లో, అలాగే వెబ్ బేస్డ్ మానిటరింగ్లో, అలాగే డెవలప్మెంట్ అండ్ మెయింటెనెన్స్ ఆఫ్ డాష్బోర్డ్స్లో అయితే ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఇదైతే ఒకసారి మీరు చూసుకోండి. నెక్స్ట్ డిజైరబుల్లో చూసుకుంటే experience of developing I C T tools related to పంచాయత్లో అయితే మీకు ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. అలాగే దాంతోపాటు ఎండ్ టు ఎండ్ IT సిస్టమ్స్లో అడుగుతున్నారు. అలాగే డెవలపింగ్ మొబైల్ అప్లికేషన్స్లో అయితే ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఇదైతే ఒకసారి చూసుకోండి మీరు. డిజైరబుల్ అయితే ఇలా మెన్షన్ చేస్తారు వాళ్ళు. అలాగే నెక్స్ట్ చూసుకుంటే నాలెడ్జ్ అండ్ స్కిల్స్ రిక్వైర్డ్లో అయితే మెయిన్గా అయితే వీళ్ళు ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ అయితే వచ్చి ఉండాలని అడుగుతున్నారు. అలాగే దాంతోపాటు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ వర్క్ ఫ్లోస్, అలాగే డేటా వేర్ హౌసింగ్ టెక్నిక్స్ ఇదైతే వచ్చి ఉండాలి. ఇది ఒకసారి అయితే చూసుకోండి మీరు. అలాగే certified knowledge of leading information technologies అయితే ఉండాలని అడుగుతున్నారు. అలాగే ప్రాజెక్ట్ మేనేజ్మెంట్, అలాగే మానిటరింగ్ స్కిల్స్, అవేంటంటే లీడర్షిప్ స్కిల్స్, అలాగే అనలిటికల్ స్కిల్స్, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే వచ్చి ఉండాలి. అలాగే development of M I S for the project, అలాగే వెబ్ బేస్డ్ మానిటరింగ్ సిస్టమ్స్ గురించి, అలాగే మెయింటెనెన్స్ ఆఫ్ డాష్ బోర్డ్స్, ఇవన్నీ అయితే మీరు చేసే విధంగా అయితే ఉండాలి. ఇది ఒకసారి మీరు చూసుకోండి. అలాగే మీరు మెయిన్గా అయితే ఇంగ్లీష్లో అయితే మాట్లాడగలగాలి, అలాగే రాయగలగాలి. అది ఒకసారి అయితే మీరు చూసుకోండి. అలాగే మీరు హిందీలో కూడా మాట్లాడాలి. ఇవైతే మెయిన్గా వచ్చి ఉండాలి. ఇది మనకు సంబంధించినటువంటి నాలెడ్జ్ అండ్ స్కిల్స్ రిక్వైర్డ్లో అయితే వీళ్ళు ఇవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ జాబ్ డిస్క్రిప్షన్లో చూసుకుంటే మాత్రం మెయిన్గా అయితే వీళ్ళు రెగ్యులర్ ఫీల్డ్ విజిట్స్ అయితే ఉంటాయి వీళ్ళకి. అలాగే reporting on ground realities and the activities అని ఇవ్వడం జరిగింది. అలాగే మెయిన్గా అయితే మీరు ప్రాజెక్ట్ స్టాఫ్కి మీ ఈ Gram Swaraj and other portals of M O P R and M O R D and other ministries of Government of India portals మీద అయితే మీరు వీళ్ళకు ట్రైనింగ్ అయితే ఇచ్చే విధంగా అయితే ఉండాలి. వీళ్ళ ట్రైనింగ్ అయితే సపోర్ట్ చేసే విధంగా అయితే ఉండాలి. ఈ అప్లికేషన్స్ గురించి అయితే మీకు అయితే వచ్చి ఉండాలి. అది ఒకసారి అయితే మీరు చూసుకోండి. నెక్స్ట్ ఏజ్ లిమిట్ చూసుకుంటే మాత్రం మీకు ఫిఫ్టీ ఇయర్స్ అయితే దాటకూడదు. అది ఒకసారి అయితే చూసుకోండి. అది కూడా April first two thousand twenty four వరకు అయితే కట్ ఆఫ్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ రెమ్యునరేషన్ చూసుకుంటే మాత్రం ఇక్కడ consolidated amount one lakh twenty thousand అయితే ఇవ్వడం జరిగింది. అలాగే దాంతోపాటు ట్రావెల్ అలవెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. యాజ్ పర్ నామ్స్ ప్రకారం అయితే ఇస్తారు. ఇక్కడైతే ఇది మెన్షన్ చేస్తారు. ఇక్కడ వరకు నేను చెప్పిన దాంట్లో అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నేను అక్కడైతే మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ మనం థర్డ్ పాయింట్ చూసుకుంటే ప్రోగ్రామ్ మానిటరింగ్ కన్సల్టెంట్. డిజిగ్నేషన్ వచ్చేసి మనకి program monitoring consultant. Mode of recruitment వచ్చేసి మనకి ఇది ఇది కూడా మనకి కాంట్రాక్ట్ బేసిస్లో ఉంటుంది. అలాగే నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ కూడా ఒక పోస్ట్ మాత్రమే ఉంది. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకి మాస్టర్స్ డిగ్రీ ఇన్ ఎకనామిక్స్ అడుగుతున్నారు, అలాగే స్టాటిస్టిక్స్ అడుగుతున్నారు. దాంతోపాటు మాస్టర్స్ ఇన్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేసి ఉండాలి, లేదంటే రూరల్ డెవలప్మెంట్ కానీ, లేదంటే రూరల్ మేనేజ్మెంట్ కానీ, ఇవైతే ఒకసారి చూసుకోండి క్వాలిఫికేషన్లో. నెక్స్ట్ మనకు వర్క్ వర్క్ ఎక్స్పీరియన్స్ చూసుకుంటే ఎసెన్షియల్ అయితే మనకి ఇక్కడ ఫైవ్ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ, స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో మీరు గ్రామ పంచాయత్ గవర్నెన్స్ రిలేటెడ్ అయితే వర్క్ చేసి ఉండాలంటే మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే అలాగే డిజైరబుల్లో చూసుకుంటే మాత్రం experience of working e Gram Swaraj and other portals of the M O P R and ఎంఓఆర్డీలో work చేసి ఉండాలని అడుగుతున్నారు. దాంతోపాటు development of dashboards for any project అని ఇవ్వడం జరిగింది. ఇది ఒకసారి ఇదైతే ఒకసారి మీరు చూసుకోండి. డిజైరబుల్ అయితే మనకి ఈ విధంగా అయితే మెన్షన్ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ చూసుకుంటే నాలెడ్జ్ అండ్ స్కిల్స్ రిక్వైర్డ్లో అయితే మెయిన్గా పంచాయత్ యాక్ట్స్, అలాగే పంచాయత్లో ఇన్స్టిట్యూషన్ ఆఫ్ సెల్ఫ్ గవర్నమెంట్లో, అలాగే localization of S D Gs and L S D G and theme based G P D P and B P D P and డిపిడిపిలో work చేసి ఉండాలని అయితే వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే దాంతోపాటు training and panchayats and rural development, అలాగే ఈ గవర్నెన్స్, అలాగే కొన్ని సాఫ్ట్ స్కిల్స్. దాంట్లో ఏంటంటే మెయిన్గా ఎంఎస్ ఆఫీస్, అలాగే ప్రజెంట్ ప్రజెంటేషన్ స్కిల్స్ అయితే మెయిన్గా అయితే వచ్చి ఉండాలి. ఇదైతే ఒకసారి మీరు చూసుకోండి.
అలాగే skills in use of e Gram Swaraj portal and other portals of the M O P R and M O R D, other ministries of Government of India. ఈ పోర్టల్స్లో అయితే ఈ మెయిన్గా ఈ అప్లికేషన్స్ మీద అయితే మీకు వచ్చి ఉండాలి. ఇదైతే ఒకసారి మీరు చూసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మెయిన్గా అయితే మీరు ఇంగ్లీష్లో అయితే మాట్లాడగలగాలి, అలాగే దాంతోపాటు రాయగలగాలి, అలాగే హిందీ అయితే మీకు ఖచ్చితంగా అయితే మాట్లాడాలి. ఇది ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఇది వచ్చేసి మనకి నాలెడ్జ్ అండ్ స్కిల్స్ రిక్వైర్డ్లో అయితే వీళ్ళు ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ మెయిన్గా జాబ్ డిస్క్రిప్షన్ చూసుకుంటే ప్రాజెక్ట్ మానిటరింగ్ అయితే మెయిన్గా వీళ్ళు ప్రాజెక్ట్ టీమ్ లీడర్స్కి అలాగే డిప్యూటీ ప్రాజెక్ట్ టీమ్ లీడర్స్తో అయితే సపోర్టివ్గా ఉండాలి. అలాగే దాంతోపాటు స్టేట్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్స్తో అలాగే యంగ్ ఫెలోస్ అండ్ గ్రామ పంచాయతీ ప్లానింగ్ ఫెసిలిటేషన్ టీమ్స్తో అయితే వీళ్ళు సపోర్ట్ చేస్తూ ఉండాలి. అలాగే కోఆర్డినేట్ చేస్తూ ఉండాలి ఎస్పీఆర్సీఎస్తో, అలాగే state nodal agencies for G P D P టీమ్స్తో. అలాగే ప్రాజెక్ట్ మానిటరింగ్లో అయితే వీళ్ళు కోఆర్డినేషన్ చేస్తూ ఉండాలి ఎక్స్పర్ట్ ఏజెన్సీస్తో. అలాగే నెక్స్ట్ ఏజ్ లిమిట్ చూసుకుంటే బిలో ఫిఫ్టీ ఇయర్స్ మాత్రమే ఉండాలి. అది కూడా April first two thousand twenty four అయితే ఇవ్వడం జరిగింది డేట్. ఆ డేట్ వరకు అయితే బిలో ఫిఫ్టీ ఇయర్స్ అయితే ఉండాలి, not more than fifty years అని మెన్షన్ చేశారు ఇక్కడ క్లియర్గా. అలాగే రెమ్యునరేషన్ చూసుకుంటే కన్సల్టేటెడ్ అమౌంట్ అయితే సెవెంటీ థౌసండ్ అయితే మెన్షన్ చేశారు. అలాగే దాంతోపాటు ట్రావెల్ అలవెన్సెస్ కూడా ఉంటుంది, యాజ్ పర్ నామ్స్ ప్రకారం అయితే ఉంటుంది. ఇదైతే మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే. దీంట్లో కనుక మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను అక్కడైతే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ చూసుకుంటే మనకి ప్రాజెక్ట్ అసోసియేట్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్, ఇది డిజిగ్నేషన్ వచ్చేసి project associate project management. Mode of recruitment వచ్చేసి ఇది కాంట్రాక్ట్ బేసిస్లో ఉంటుంది. నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ ఒకటే ఉంది. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎసెన్షియల్లో అయితే మనకి మాస్టర్స్ డిగ్రీ అయితే అడిగారు, ఇన్ ఎనీ ఎనీ డిసిప్లిన్ అని అడిగారు. అలాగే డిజైరబుల్లో వచ్చేసి masters degree in any stream of social science అయితే అడిగారు. ఇక్కడ అయితే చూసుకోండి మీరు. ఇక్కడ ఎసెన్షియల్లో అయితే మాస్టర్స్ డిగ్రీ ఏదైనా పర్లేదు, బట్ డిజైరబుల్ డిజైరబుల్ మాత్రం సోషల్ సైన్స్ అయితే అడిగారు పర్టికులర్గా. అయితే చూసుకోండి మీరు. నెక్స్ట్ వర్క్ ఎక్స్పీరియన్స్ చూసుకుంటే ఎసెన్షియల్ అయితే త్రీ ఇయర్స్ అయితే అడుగుతున్నారు ఇక్కడ వీళ్ళు. పర్టికులర్గా గ్రామ పంచాయతీలో district and state and national లెవెల్లో అయితే వర్క్ చేసి ఉండాలి, అది ఒకసారి చూసుకోండి మీరు. డిజైరబుల్లో చూసుకుంటే మాత్రం development of learning materials on the subjects అనేది ఇవ్వడం జరిగింది. అలాగే next knowledge and skills required అయితే దీంట్లో గ్రామ పంచాయతీ అలాగే పర్టికులర్లీ ఎల్ఎస్డిజి ఫోకస్డ్ థీమాటిక్ జీపీడీపీలో అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇది ఒకసారి చూసుకోండి మీరు. అలాగే సాఫ్ట్ స్కిల్స్లో మెయిన్గా అయితే ఎంఎస్ ఆఫీస్ అలాగే ప్రజెంటేషన్ స్కిల్స్ అయితే వచ్చి ఉండాలి, ఇది ఒకసారి చూసుకోండి. అలాగే మెయిన్గా ఇంకొకటి ఈ Gram Swaraj portal and other portals M O P R and M O R D and other ministries of Government of India, ఈ పోర్టల్లో అయితే ఈ అప్లికేషన్ అయితే మీకు వచ్చి ఉండాలి. ఇది కూడా ఒకసారి మెయిన్గా చూసుకోండి. ఇంకోటి ఏంటంటే skills in office management and official communication, ఇది కూడా ఒకసారి చూసుకోండి మీరు. ఆఫీస్ మేనేజ్మెంట్ చేసే విధంగా అయితే ఉండాలి, అలాగే అఫీషియల్ కమ్యూనికేషన్ కూడా వచ్చి ఉండాలి. నెక్స్ట్ మనం చూసుకుంటే జాబ్ డిస్క్రిప్షన్ అయితే ప్రాజెక్ట్ టీమ్ లీడర్స్కి అలాగే డిప్యూటీ ప్రాజెక్ట్ టీమ్ లీడర్స్కి అయితే సపోర్ట్ చేసే విధంగా అయితే ఉండాలి. అలాగే స్టేట్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్స్ అలాగే జీపీపీఎఫ్టీ టీమ్స్ అలాగే యంగ్ ఫెలోస్కి సపోర్ట్ అయితే చేయాలి వీళ్ళు. అలాగే.
ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ని అయితే వీళ్ళు మానిటరింగ్ అయితే చేసే విధంగా అయితే ఉండాలి. అలాగే రిపోర్ట్ అండ్ ఫీల్డ్ స్టడీస్లో అయితే అసిస్ట్ అసిస్ట్ అయితే చేయాలి. ఇది మెయిన్గా జాబ్ డిస్క్రిప్షన్లో అయితే మెయిన్గా ఇవైతే ఇవ్వడం జరిగింది. మనకు మెయిన్గా అయితే డిస్క్రిప్షన్లో అయితే జాబ్ డిస్క్రిప్షన్లో అయితే ఇదే మెన్షన్ చేశారు. అలాగే నెక్స్ట్ ఏజ్ లిమిట్ చూసుకుంటే not more than forty years అయితే మెన్షన్ చేశారు. As on April first two thousand twenty four వరకు అయితే బిలో ఫార్టీ ఇయర్స్ లోపు అయితే ఉండాలి వీళ్ళు. Not more than forty years అని అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. ఎబో ఫార్టీ అయితే ఉండకూడదు, అది ఒకసారి అయితే చూసుకోండి. నెక్స్ట్ రెమ్యునరేషన్ చూసుకుంటే కన్సల్టేటెడ్ అమౌంట్ అయితే ఫార్టీ థౌసండ్ అయితే ఇస్తారని మెన్షన్ చేశారు. ప్లస్ ట్రావెల్ అలవెన్సెస్ కూడా యాజ్ పర్ నామ్స్ ప్రకారం అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు లాస్ట్ చూసుకుంటే project associate accounts and administration department designation వచ్చేసి మనకి ప్రాజెక్ట్ అసోసియేట్ అకౌంట్స్ అండ్ అడ్మినిస్ట్రేషన్లో మోడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ వచ్చేసి మనకి ఇది కూడా కాంట్రాక్ట్ బేసిస్లో ఉంటుంది. అలాగే నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ ఒకటే ఉంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకు మెయిన్గా ఎసెన్షియల్ అయితే బ్యాచిలర్ డిగ్రీ అయితే అడుగుతున్నారు. ఇన్ ఎనీ డిసిప్లిన్ అయితే మెన్షన్ చేశారు. బట్ డిజైరబుల్లో మాత్రం మాస్టర్స్ డిగ్రీ ఇన్ కామర్స్ అయితే అడుగుతున్నారు. అది చూసుకోండి క్వాలిఫికేషన్. ఇక్కడ మనం నెక్స్ట్ వర్క్ ఎక్స్పీరియన్స్ చూసుకుంటే ఎసెన్షియల్లో అయితే మాత్రం టెన్ ఇయర్స్ అయితే అడుగుతున్నారు ఎక్స్పీరియన్స్, డిస్ట్రిక్ట్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో కానీ నేషనల్ లెవెల్లో కానీ. ఆన్ ఇష్యూస్ రిలేటెడ్ టు మనకు ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అలాగే మెయింటెనెన్స్ ఆఫ్ అకౌంట్స్ అండ్ అడ్మినిస్ట్రేషన్లో మాత్రం ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఇక్కడ చూసుకోండి ఒకసారి మీరు. బట్ బట్ డిజైరబుల్లో మాత్రం వీళ్ళు sound experience in computerized financial management and maintenance of accounts and records accounts and records అయితే మెయింటైన్ చేసే విధంగా అయితే ఉండాలి. ఇది కూడా ఒకసారి చూసుకోండి. డిజైరబుల్లో అయితే మనకి ఈ విధంగా అయితే ఇచ్చారు. అలాగే నెక్స్ట్ నాలెడ్జ్ అండ్ స్కిల్స్ రిక్వైర్డ్లో అయితే మెయిన్గా అయితే వీళ్ళు ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అయితే వచ్చి ఉండాలి. దాంతోపాటు accounting procedures and audit compliances పర్టికులర్గా అయితే మెయిన్గా గవర్నమెంట్ ఆఫీసెస్లో అయితే చేసి ఉండాలి. ఇది ఒకసారి చూసుకోండి మీరు. అలాగే దాంతోపాటు maintenance of accounts and records పర్టికులర్గా అయితే గవర్నమెంట్ ఎన్విరాన్మెంట్లో అయితే వర్క్ అయితే చేసిన ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇది ఒకసారి చూసుకోండి మీరు. అలాగే ఇంగ్లీష్ మాట్లాడగలగాలి, అలాగే రాయగలగాలి, దాంతోపాటు హిందీలో కూడా మాట్లాడాలి. నెక్స్ట్ జాబ్ డిస్క్రిప్షన్ చూసుకుంటే మాత్రం ఫైనాన్షియల్ మేనేజ్మెంట్లో అయితే వీళ్ళు వర్క్ చేసే విధంగా అయితే ఉండాలి. అలాగే అకౌంట్ సెక్షన్లో మాత్రం కోఆర్డినేషన్ చేసుకునే విధంగా ఉండాలి. ఎందుకంటే అక్కడ ప్రాజెక్ట్ స్టాఫ్కి అయితే వీళ్ళు సాలరీస్ అయితే టైం టు టైమ్ ఇవ్వాలి. అలాగే రికార్డ్స్ మెయింటెనెన్స్ అయితే చేయాలి. అలాగే అకౌంటింగ్, అలాగే ఆడిటింగ్ ఇవన్నీ అయితే చూసుకోవాలి. ఇదైతే మెయిన్గా ఉంది. అలాగే to assist in management of the project office, project ఆఫీస్ని అయితే అసిస్ట్ చేసే విధంగా అయితే మేనేజ్మెంట్ స్కిల్స్ అయితే ఉండాలి. ఇదైతే ఒకసారి మెయిన్గా చూసుకోండి. అలాగే నెక్స్ట్ ఏజ్ లిమిట్ చూసుకుంటే not more than sixty two years అయితే మెన్షన్ చేయడం జరిగింది. As on April first two thousand twenty four వరకు సిక్స్టీ టూ బిలో అయితే ఉండాలి ఏజ్. అలాగే రెమ్యునరేషన్ చూసుకుంటే మాత్రం కన్సలేటెడ్ అమౌంట్ ఫార్టీ థౌసండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్లస్ ట్రావెల్ ట్రావెల్ అలవెన్సెస్ అయితే యాజ్ పర్ నామ్స్ ప్రకారం అయితే ఇస్తారు. ఇప్పటి వరకు నేను చెప్పిన దాంట్లో అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నేనైతే అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. బట్ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరితో అయితే తప్పకుండా అయితే షేర్ చేసుకోండి మీరు. ఇప్పుడు ఒకసారి మనం జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఒకసారి చూద్దాం. ఇక్కడ అప్లికేషన్ ఫీజు అయితే త్రీ హండ్రెడ్ అని మెన్షన్ చేశారు. పర్టికులర్గా జనరల్ క్యాండిడేట్స్కి, అలాగే ఓబీసీ, అలాగే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి అయితే అప్లికేషన్ ఫీజు అయితే త్రీ హండ్రెడ్ అని మెన్షన్ చేశారు. బట్ ఇక్కడ ఏంటంటే ఎస్సీ ఎస్టీ అలాగే పర్సన్ విత్ డిజబిలిటీస్కి మాత్రం అప్లికేషన్ ఫీజు అయితే లేదు ఇక్కడ. ఇది ఒకసారి అయితే చూసుకోండి మీరు.
బట్ ఇక్కడ ఏంటంటే S C S T, person with disabilities అయితే వీళ్ళు పర్టికులర్గా క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే వాళ్ళ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. అది ఒకసారి మీరు చూసుకోండి. నెక్స్ట్ ఈ పోస్టులన్నీ మనకి ఇవన్నీ కూడా మనకి కాంట్రాక్ట్ బేసిస్లోనే ఉంటాయి. అలాగే ఈ పోస్టులలో కొన్ని కొన్ని టూర్కి సంబంధించిన విజిట్స్ అయితే ఉంటాయి. అటువంటి అయితే తప్పకుండా మీరు వెళ్ళాల్సి ఉంటుంది టూర్ టూర్ విజిట్స్ అయితే, ఫీల్డ్ విజిట్స్కి. అలాగే నెక్స్ట్ హయ్యర్ పే కూడా వీళ్ళు ఇస్తారని మెన్షన్ చేశారు. బట్ అదేంటంటే ఓన్లీ డిజైరబుల్ క్యాండిడేట్స్కి మాత్రమే అది ఇస్తారు. ఇంకోటి ఏంటంటే మనకి ఏజ్, అలాగే ఎక్స్పీరియన్స్, క్వాలిఫికేషన్ ఇవన్నీ కూడా మనకి కట్ ఆఫ్ వచ్చేసి April first two thousand twenty four వరకే తీసుకుంటారు. అలాగే షార్ట్ లిస్ట్ క్యాండిడేట్స్కి మాత్రం date and time and venue, ఈ రిటర్న్ రిటన్ టెస్ట్ అలాగే ఇంటర్వ్యూకి అయితే వీళ్ళు మెన్షన్ చేస్తారు. అలాగే రిటన్ టెస్ట్ అండ్ ఇంటర్వ్యూకి మాత్రం టీఏడిఏ అనేది అప్లికబుల్ అయితే ఉండదు, అది ఒకసారి చూసుకోండి. అలాగే మీరు రెగ్యులర్గా అయితే ఎన్ఐఆర్డిపిఆర్ వెబ్సైట్ అయితే మీరు చెక్ చేస్తూ ఉండాలి. అలాగే మెయిన్గా అయితే దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి అప్లికేషన్స్కి జూలై థర్టీ ఫస్ట్ వరకు అయితే మనకు టైం ఇచ్చారు. నేనైతే మొత్తం కవర్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.